ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A1 news channel. చాలామంది నిరుద్యోగ మిత్రులు అడుగుతున్నమాట, group two and group three notification ఎప్పుడు వస్తుందని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఫస్ట్ మనకు నోటిఫికేషన్ రావడం కంటే ముందు కూడా ఈ సిలబస్ కమిటీ అనేది, అంటే అంతకుముందు సిలబస్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ చేశారు. group two సిలబస్ మీద కొంచెం అంటే సబ్జెక్టులు కొంచెం తగ్గించాలా పెంచాలా అని చెప్పేసి దాని మీద ఒక కమిటీ చేశారు. ఆ కమిటీ ఫస్ట్ అసలు వీళ్ళు సబ్జెక్ట్ తగ్గిస్తుర్రా పెంచుతుర్రా అని చెప్పేసి ఆ కమిటీ మనకి ఏదైనా చెప్తే మనకు కూడా కొంచెం చదువుకోవడానికి ఉంటుంది. అంటే నోటిఫికేషన్ మేబీ ఒక వన్ మంత్ టూ మంత్స్ కొంచెం అటు ఇటు లేట్ అయినా పర్లేదు, ఫస్ట్ సిలబస్ మీద సిలబస్ కమిటీ మీద దాని మీద అవగాహన వస్తేనే కదా మనం ఫస్ట్ ప్రిపేర్ అయ్యడానికి మనకు మంచిగా ఉండేది. వీళ్ళేమో ఏం చెప్పకుండా ఆ త్వరలో వేస్తాం నోటిఫికేషన్, తొందరలోనే వేస్తాం అనుకుంటా, త్వరలోనే తేదీ ప్రకటిస్తాం అనుకుంటా వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా రోజు ఏదో పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇక వీళ్ళ ముచ్చట మనకి తెలిసిన ముచ్చట, వీళ్ళ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత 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 దండగనమాట. త్వరలో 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 అనుకుని చంపిర్రు. నాకు తెలిసి తెలుగు నిఘంటువులో తెలుగు నిఘంటువులో త్వరలో అనే పదాన్ని తొలగించాలని చెప్పేసి కూడా నిరుద్యోగులు అందరూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ పదం వినబడి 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 మాకు ఇసుకొస్తూ ఉన్నది. మీరు నోటిఫికేషన్ ఇస్తేనే ఇస్తాం క్లారిటీ చెప్పండి, లేదంటే లేదని చెప్పి క్లారిటీ చెప్పండి. ఎటు కాకుండా నిరుద్యోగులను మభ్య పెడుతూ ఇట్లా టైం ఎలా తీస్తూ ఇట్లా కరెక్ట్ కరెక్ట్ కాదు. నిరుద్యోగులు కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే గత చాలా చేస్తూనే ఉన్నాం ఏదో ప్రోగ్రామ్ మేము కూడా దాదాపు ఎవరైనా అంటే మేబీ కొన్నిసార్లు బయటకు రాకున్నా కానీ కొంచెం లోపల నుంచి కూడా చేసే ఉద్దేశం ఉంటుంది. ఎందుకంటే బయటకు వచ్చినా కానీ కొంచెం కొంతమంది ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు, దాన్ని మీరు గమనించాలి. అయితే group two త్రీ సంబంధించి కొత్త నోటిఫికేషన్ అయితే మేబీ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు ఆ తర్వాతనే వచ్చే అవకాశం ఉంది. మొదట్లో అయితే వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే మేబీ గ్రూప్స్ పోస్టులు అనేవి కొంచెం మేబీ సారీ గ్రూప్స్ పోస్టులు అనేవి కొంచెం అక్కడ మనకి ఆర్థిక శాఖ నుంచి కొంచెం అనుమతి రావాలి, మళ్ళీ ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పాలి. కాబట్టి మనం ఆ విధంగా అంచనా వేసుకున్నాను కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే. ఒకవేళ వస్తే ఎస్ఐ constable లేదు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మనం మరి అది కూడా మరి మరి అది కూడా వీళ్ళు వీళ్ళు దొంగోట్లు వేపించుకొని మరి అది కూడా వీళ్ళు ఇక మరి చేస్తారా చేయరా అని చెప్పేసి అది కూడా మనకు తెలియని ముచ్చట. ఇంకా చాలామంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న ఏంటంటే డిసెంబర్ పదో నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నారు, మరి ఆ రోజైనా జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా ప్రకటన చేయొచ్చా, ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ఏమైనా చెప్పొచ్చా అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు. మేబీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు ప్రకటించే అవకాశం ఉందని మనకు అర్థమవుతా ఉంది. మరి వారు నిజ అంటే వారు జాబు ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ప్రకటిస్తామని చెప్పేసి మనం అనుకుంటున్నాం. మరి వారి లోపల ఏముందో మరి వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు. ఎందుకంటే ఇలా ప్రతిసారి మనమే మోసపోయినాం. అంతకుముందు కూడా జూన్ రెండో తారీఖు నాడు ఉద్యోగ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి మనకు మనమే ఊహించుకొని మనం మనమే స్క్రిప్ట్ రాసుకొని మనం మనమే సినిమా తీసుకొని పేపర్లు చేసినాం పైకి. ఆ జూన్ రెండో తారీఖు నాడు ఏం కాలే. కాబట్టి డిసెంబర్ పదో తారీఖు నాడు కూడా ఏం కాకపోవచ్చు మేబీ నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ఏదో సమ్ ఆడ ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ ఓపెన్ చేయడానికి వచ్చిండు, వస్తాడు సారీ ఏదో వస్తాడు అంతే. మేబీ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి కూడా ఏం క్లారిటీ ఉండకపోవచ్చు. అయితే ఈ సిలబస్ కమిటీ అనేది ఫస్ట్ ఏం చేస్తుంది? కనీసం మీరు సిలబస్ గురించి ఏం చెప్తే చెప్తేనే కదా నిరుద్యోగ అభ్యర్థులు రెడీగా ఉంటాం, సిద్ధంగా ఉంటాం కదా. ఎందుకంటే ఇంకా ashoknagarలో, దిల్సుఖ్ నగర్లో ఇంకా రూమ్ రెంట్లు కట్టుకుంటా ఇబ్బంది పడుకుంటా హాస్టల్లో వండుకుంటూ చాలా అంటే చాలా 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 ఇబ్బంది పడతా ఉన్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకోండి నిరుద్యోగ బాధని. ఎందుకంటే రూమ్ రెంట్లు కట్టుకోలేక ఎంత ఎంత నానా అరకం ఎంత అనకనిపిస్తుంటే ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి కూడా అసలు ఏంది ఎందుకు గెలిపించిన వీళ్ళు అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. అందుకనే మా కొంతమంది మా నిరుద్యోగ మిత్రులు కూడా స్థానిక సంస్థ ఎలక్షన్ ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించడానికి ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నామినేషన్ వేశారు, సర్పంచ్ అభ్యర్థులు నామినేషన్ వేశారు, వార్డు మెంబర్లు కూడా నామినేషన్ వేశారు. మీరు ఒకనొక టైంలో సీఎం సీఎం గారేమో నిరుద్యోగ అభ్యర్థులు ఎవరు స్థానిక సంస్థ ఎలక్షన్లో తిరగొద్దు, చదువుకోండి, ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నాం, మీరు ఉద్యోగులు తయారు కావాలని చెప్పి చెప్తారు. ఇంకా నోటిఫికేషన్లో యువకులతో యువత రాజకీయంలోకి రావాలి, గ్రామాల్లో ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది కాబట్టి మీరే బలం అని చెప్పేసి మీరే చెప్తారు. అంటే మీరు ఇక ఎటుంటాడు ఇక మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఉద్యోగ నోటిఫికేషన్ మాత్రం విడుదల చేయండి దయచేసి. ఎందుకంటే ఇప్పటికే చాలా అంటే చాలా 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 అయిపోయింది. ఇక మీకు అసలు మాకు మేబీ ధర్నాలు చేయాలన్నా నిరసన చేయాలన్నా మాకు కూడా ఇక మాకే ఇసుక కనిపిస్తూ ఉంది. మాకే అసలు ఏంద్రా నాయనా వీళ్ళకి ఎంత వీళ్ళు ఎంత కొట్టినా చావని పాము అన్నట్టుంది, ఎంత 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 చేయాలి, ఏం చేసినా కానీ వీళ్ళ కదలిక లేదు, ఏం లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వీళ్ళ లోపల ఏముందో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. అంతకుముందు ఉన్నటువంటి కొంచెం మధ్యలో నాయకులు, చోటమోట నాయకులు వీలైనా సరే మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ మరి వారి టీం కానీ మరి వాళ్ళకు అసలు ఈ నోటిఫికేషన్ల కోసం సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారో లేదో మనకు కూడా అర్థం కాని పరిస్థితి. పోయి అక్కడ కూర్చొని రేవంత్ రెడ్డి గారితో ఫోటో దిగి ఉద్యోగ నోటిఫికేషన్ గురించి మాట్లాడినా ఉద్యోగ నోటిఫికేషన్ వస్తున్నాయని చెప్పేసి ఆ స్టేట్మెంట్లు ఇస్తారు, వీడియోలు చెప్తారు, పేపర్లో వేయించుకుంటారు కదా. రెండు రోజులు హవా నడుస్తుంది అంతే. అయ్యే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక హవా నడిపిస్తారు, ఏదో ఒకటి చెప్తారు కలబుల్లి మాటలు. ఈ ఎలక్షన్ల ముందు ఇవన్నీ కామనే కదా. ఎలక్షన్ ముందు వరకు ఒక మాట, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక మాట. ఆ రోజు మీరు రాహుల్ గాంధీ గారు గారు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చిన election's ముందు, ఆ తర్వాత మా ఉద్యోగ నోటిఫికేషన్ ఏంటంటే ఫస్ట్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి లైబ్రరీకి తీసుకొచ్చారు. తిరిగినాం, గెలిచిన తర్వాత మా ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడ అని చెప్పేసి అంటే మా నిరుద్యోగులు ఈపులు పలగొట్టిర్రు, ఆ కేసులు పెట్టారు, అంత ఇబ్బంది పెడతా ఉన్నారు కొంతమంది అభ్యర్థుల్ని. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ మీ ప్రభుత్వానికి ఎవరం వ్యతిరేకం ఏం కాదు, ఇక్కడ ఎవరం వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయండి అని చెప్పేసి అంటున్నాం. మీరు ఎప్పుడు విడుదల చేస్తారో క్లారిటీ చెప్పండి సార్ దయచేసి. సీఎం రేవంత్ రెడ్డి గారా లేకపోతే ఎవరైనా మీ ఇష్టం, పలానా మంత్లో విడుదల చేస్తామని చెప్పి చెప్పండి, లేదంటే పలానా మేబీ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులోనా జూన్లోనా ఖచ్చితంగా విడుదల చేస్తాం, చేయకపోతే మాత్రం ఈసారి మీరు మా ప్రభుత్వాన్ని నమ్మొద్దని చెప్పేసి మీరు ఒక గట్టి స్టేట్మెంట్ ఇవ్వండి. అప్పుడు అసలు ఎవరు కూడా బయటికి రారు, మాకు కూడా బయటకు వచ్చే ఉద్దేశం లేదు. మేము హ్యా హ్యాపీగా స్టడీల కూర్చొని చదువుకుంటామా, లేదంటే రూమ్లో కూర్చొని చదువుకుంటామా, లేకపోతే మా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటామా, అది మా ఇష్టం. కాబట్టి ఇప్పటికైనా సరే అర్థం చేసుకోండి నిరుద్యోగుల బాధలు. మీరు ఆల్రెడీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది, రెండు సంవత్సరాల్లో కనీసం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు ఎలా తీసి ఇట్లే అంటే టైం అయిపోతా ఉంది. మేము ఉద్యోగం మేము ఇటు ఉద్యమాలు ధర్నాలు నిరసనలు చేస్తూనే ఉన్నాం, మీరు ఏదో పట్టించుకొని పట్టించుకున్నట్టు మీరు చూస్తూనే ఉన్నాం, నడిచిపోతా ఉంది. ఆల్రెడీ రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇక మీకు ఉన్నది మూడు సంవత్సరాలు, మేము ముందే చెప్తున్నాం. మూడు సంవత్సరాలు ఎట్లాగో మిమ్మల్ని బొంద పెట్టడం ఖాయం ఖచ్చితంగా బరాబర్గా, అలా మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా. అది మీ పార్టీనే కాదు, ఎవరైనా సరే నిరుద్యోగుల పక్షం లేకపోతే ఏ పార్టీనే బొంద పెడతాం. అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా నిరుద్యోగులను వాడుకొని అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ సొంత ప్రయోజనాలు చూసుకొని చైర్మన్ పదవులు, ఎమ్మెల్సీలు ఇవన్నీ తీసుకొని తర్వాత నిరుద్యోగులను తొంగలో తొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కూడా మీకులాగా మాకు చైర్మన్ పదవులు, ఎమ్మెల్సీ పదవులు అడగట్లే. ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లు వేయండి, మీరు వేసిన తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్ కొట్టుకుంటాం లేదు తర్వాత ముచ్చట, మీరైతే నోటిఫికేషన్ ఇవ్వండి వేయండి అని చెప్పి చెప్తున్నాం. మేమేదో కోరే ఇవ్వాలేదో కోరే కొత్తగా కోరే గొంతెమ్మ కోరిక అయితే కాదు కదా. రెండు సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నాం. ఇళ్ళనే కొంతమంది చేరి ఆడు చేరి ఆడు చేరి ఆయన దామోదరన్ ఆ పార్టీ, దామోదరన్ ఈ పార్టీ, అది ఇది అని చెప్పేసి ఇళ్ళ ఇళ్ళనే ఉంటాయి, చాలా ఉంటాయి కథలు ఇవన్నీ. దామోదరన్ ఎప్పుడు కూడా నిరుద్యోగుల పార్టీ, ఏ పార్టీకి దగ్గరికి పోడు, ఏ పార్టీ కూడా ఏం చేయడు. ఇంకో కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనైతే నిశ్చితంగా, నిజంగా, నిస్వార్థంగా, నిజాయితీగా ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా నిరుద్యోగుల కోసమే కొట్లాడుతూనే ఉన్నా ఇంతవరకు కూడా. ఎందుకంటే నాకు ఏ రాజకీయ ఇంతవరకు అయితే నా మీద ఏ రాజకీయ పార్టీ మచ్చ కూడా బల్లే, నేను పట్టించుకోను కూడా ఫస్ట్. ఎందుకంటే రాజకీయం అంటే మనకు అవసరం లేదు. నేను ఒకటే రాబాయి బరాబర్ చెప్తున్నా, నేను నిజంగా నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉంటే బరాబర్ ఏదో నేను ఒక పార్టీ కండవ కప్పుకునే ఇవన్నీ చేస్తా. అంతేగాని ఏదో నిరుద్యోగుల ముసుగులో ఉండి ఆ పార్టీ కాడ కాసేపు, ఈ పార్టీ కాడ కాసేపు, ఇంకో పార్టీ కాడ కాసేపు వాళ్ళు ఇచ్చే చిల్లర చిల్లర మల్లర పైసల కోసం వాళ్ళ మో వాళ్ళ వాళ్ళ మోనోల చిచి సారీ వాళ్ళ వచ్చే చిల్లర పైసల కోసం ఏదో అంటే వేరే పెద్ద పదం వచ్చింది కొంచెం, మళ్ళీ అది అనకూడదని చెప్పేసి నేను దాన్ని మింగేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చే చిల్లర పైసల కోసం వాళ్ళ మీద తిరిగే ఇటువంటి చీప్ క్యారెక్టర్ అయితే మనకు అవసరం మనకు కాదు, మనకు అవసరం కూడా లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, ఎప్పుడైనా సరే దామోదర్ అనేటైనా దామోదర్ అనే వ్యక్తి మీకోసం ఎప్పుడైనా సరే నీతిగా నిక్కచ్చిగా నిజాయితీగా మీకోసం పోరాడతాడు అంతే. మరి కొంతమంది ఇప్పుడు ఎందుకు బయటకు రాలే అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎందుకు బయట రాలంటే మిత్రులారా, ఎందుకంటే నా ఆర్థిక పరిస్థితి కూడా నాకు ఉంటుంది కదా. ప్రతిసారి ఉద్యమం అనుకుంటే నేను కూడా తిరగలేను కదా, నాకు కూడా ఫ్యూచర్ ఉంటుంది. నేను రాజకీయంగా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే నాకేమైనా జెడ్పీటీసీ సర్పంచ్ ఏమైనా ఇస్తారా? ఏది ఉండదు, అంతా వేస్ట్. ఎందుకంటే కొంచెం ఇంటి దగ్గర కూడా కొంచెం నాకు ఆర్థిక పరిస్థితి కూడా బాలేదు, నా ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉన్నది. అలాగే ఇప్పుడు కొంచెం ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ కూడా ఉంది. ఇప్పుడు ఏమైనా చేస్తే అది చేస్తే మళ్ళీ ఏమైనా ధర్నాలు గిర్నాలు కేసులు అని చెప్పేసి ఇబ్బంది పెడతారని చెప్పేసి కూడా, ఎందుకంటే అంతకుముందు కూడా ఇట్లా సారీ నోటిఫికేషన్ల కోసం అదే అని చెప్పేసి ధర్నా చేస్తారని చెప్పేసి మా ఇంటికి కూడా సుమారు రెండు మూడు సార్లు పోలీసులు రావడం జరిగింది. మా ఇంటి దగ్గర అంటే లోకల్ స్టేషన్ పోలీసులు. ఇప్పుడు ఇంటి దగ్గర పోలీసులు ఎట్లా ఉంటుంది, కొంచెం ఇబ్బందే కదా అది. అట్లా కూడా నేను కొంచెం తగ్గాల్సి వచ్చింది. ఇక చేయట్లే ఏం మావి, ఎందుకంటే ఏదున్నా మీకు చెప్పాల్సిన బాధ్యత నాది, టు బీ ఫ్రాంక్గా మీకు చెప్పాలి. ఎందుకంటే మీరు మీకల్లా మీరేదో ఊహించుకుంటారు కొంతమంది, అరే ఎన్ని రోజులు చేసి మళ్ళీ సైలెంట్ అయిపోయింది, కొంత ఏమైనా అయిందా అన్న పదవి ఏమిస్తారా నాయన, నాకు అర్థం కాలేదు. పదవి ఇచ్చాడు ఇట్లా ఉంటాడా? నీ ఎప్పుడు చూసినా ఇప్పుడు పదవి ఇచ్చినా సరే, డబ్బులు ఇచ్చినా సరే ఏదో మంచి రూమ్ ఏదో మంచి రూమ్లో ఉండడం మంచి రూమ్ చేస్తాడు. నా పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు నేను మ్యాక్సిమం మీరు మ్యాక్సిమం చాలామంది ashoknagarలో చూస్తూనే ఉంటారు, మ్యాక్సిమం అక్కడక్కడ కలుస్తూనే ఉంటారు. నా పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది, ఎంతగానో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి అర్థం చేసుకోండి. సారీ మ్యాటర్ ఎక్కడికో పోయినట్టుంది. కాబట్టి సరే చదవడం లేదు, మీరు ఖచ్చితంగా గ్రూప్ టూ త్రీ సంబంధించిన నోటిఫికేషన్ చదువుకోండి. ఆ సిలబస్ కమిటీ అనేది మీరు కొంచెం తొందరగా దాని గురించి మీరు చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. మళ్ళీ ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను.